ప్రియమైన దేవుని వారారా, దేవుని మాటలు ఆయన ఆలోచనల ప్రకారంగా ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటున్నాను. వందనాలు, అభినందనాలు కూడా తెలియపరుచుకుంటున్నాను. రోమా రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు ఇశ్రాయేలు వారికిని అన్యజనులైన మనకిని ఇరువురికి కలిగిన భాగ్యం గురించి ఆయన చెప్తున్నాడు. ఇశ్రాయేలీయులు ఎందుకు విడిచిపెట్టబడ్డారు, అన్యజనులను మనము ఎందుకు స్వీకరింపబడ్డాం? ఇద్దరిని చూపించుకుంటూ ఇద్దరికి కూడా సమానమైన హక్కు ఉంది. అటు ఇశ్రాయేలీయులైనా ఇటు అన్యజనులైనా మనము ఒలివ మొక్కకు అంటు కట్టబడ్డాం. ఒలివ మొక్క ఎవరిక్కడ? యేసుక్రీస్తు ప్రభువారు. ఒలివ సంబంధమైన వారెవరు? ఇశ్రాయేలీయులు. ఎందుకంటే ఆయన యూదుడు కదా, యూదుల్లో నుంచి వచ్చాడు కదా, ఆయన యూదా గోత్రంలో నుంచి వచ్చాడు కదా ఆయన. అలా మనం భావించాలి. కాబట్టి ఇక్కడ ఒకసారి రోమపత్రిక 11 అధ్యాయానికి వెళ్ళినప్పటికీ చాలా బాధ అనిపిస్తుంది. ఎవరికి? అపొస్తలుడైన పౌలు గారికి. ఎవరు రాస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు. అపొస్తలుడైన పౌల్లో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు. ఎవరి కోసం? తన సహోదరులైన ఇశ్రాయేలు నిమిత్తం చాలా బాధ వస్తుందంట. చాలా బాధ ఎందుకు వస్తుంది? ఇప్పుడు మనం ఉన్నాం అనుకో అన్యజనులము, మనలో ఎవరైనా సహోదరులు, మనం ఒకరేమో దైవికంగా ఉండి ఒకరేమో మద్యం కానీ ఇతర విషయాలు కానీ తాగుతూ వేరే విషయాలు ఏమైనా చూసుకుంటున్నారనుకో, అతని సహోదరుడు అతని విషయం కూడా బాధపడతాడు. ఇటు బాధ ఇద్దరికి ఉంది, ఇటు ఇశ్రాయేలీల వారికి ఉంది, ఇశ్రాయేలీలో సహోదరులు ఉన్నారు, అన్యజనుల్లో సహోదరులు ఉన్నారు. కాబట్టి ఒకరేమో ప్రకృతి సంబంధంగా కనబడుతున్నారు, ఒకరేమో శరీర సంబంధంగా కనబడుతున్నారు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకుంటే అతిశయించకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ భక్తిని చూపించుకోవడానికి ప్రజలను పోగేసుకుంటారు. అది ఒరిజినల్ భక్తి కాదు. అది భక్తి అంటే నువ్వు నడుస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు నీ క్రియలు కనపడాలి. క్రియలు కనపడతాం అంటే చాలామందికి తెలియదు. ఎక్కువ జనం ఉండటం వల్ల నేను ఎక్కువ చెప్తున్నాను, నా మాటలే వింటున్నారని అనుకోవచ్చు సేవకుడు. కానీ అది ఒరిజినాలిటీ కాదు అని కూడా మనం ఇక్కడ భావించాలి. వాక్యం టు బైబుల్ టు బైబుల్ మనం మాట్లాడుకుంటూ దేవుని విషయంలోకి మనం వెళ్దాం. అయితే 11 అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే, రోమపత్రిక 11 అధ్యాయానికి వెళ్ళినట్లయితే 13, 14 వచనాల్లో చెప్తున్నాడు ఆయన, అన్యజనులకు మీతో నేను మాట్లాడుచున్నాను. అన్యజనులకి చెప్తున్నారు సువార్త. నేను అన్యజనులకు అపొస్తలుడై ఉన్నాను గనుక ఏ విధమునైనను నా రక్త సంబంధులకు రోషం పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలనని నా పరిచర్యను గణపరుచుచున్నాను. వారిని విసర్జించుట లోకమునకు సమాధానపరచునైనా, అంటే వాళ్ళు వెళ్ళిపోతే లోకము సమాధానంగా ఉన్నదనుకుంటున్నారా? కాదు. ఇప్పుడు కుటుంబంలో ఒక వ్యక్తి మారలేకపోతున్నాడంటే, ఒక వ్యక్తి దేవునికి సంబంధంగా అవలేకపోతున్నాడంటే మనము నీతిమంతులుగా అనుకోకూడదు. నాకే భక్తి ఉన్నదని అనుకోకూడదు. దేవుడు నా మాటే వింటున్నాడు అనేది అస్సలు అనుకోకూడదు. అలా అనుకుంటే అబ్రహాం పక్కన లాజర్ గారు ఎందుకు వెళ్తారు? అబ్రహామునికి ఎటువంటి విశ్వాసం ఉందో అందరికీ, నోవహు ఫ్యామిలీకి, సేతుకి, చాలామంది అందరు కూడా, ఎస్తేరుకి, మొర్దెకైకి, వీరందరూ సమానమైన హక్కుకి ఎందుకు వెళ్తారు? దేవుడు సమాధానపరిచాడు. తన కుమారుని పంపి సమాధాన వాక్యాన్ని మనకి అనుగ్రహించాడు ఆయన దేవుడు. ఆవిడ దేవునికి మనము కృతజ్ఞతులమై ఉండాలి. అర్థమవుతుందా నా మాటలో? కాబట్టి వెళ్ళాలంటే చాలా లోతుగా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ నువ్వు ఇశ్రాయేలు కంటే గొప్పవాడవని ఎప్పుడు అనుకోకూడదు. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తూ 17వ వచనంలో చెప్తున్నాడు ఆయన. అయితే కొమ్మలలో కొన్ని విరిచి వేయబడి అడవి ఒలువ మొక్కవై ఉన్న నీవు వాటి మధ్యన అంటు కట్టబడి ఒలువ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు అతిశయింపకము. నువ్వు అతిశయించుతావా? ఒకవేళ నువ్వు హై పవర్గా కనపడుతుంటే, వాళ్ళకంట నేను నీతిమంతుడిగా కనపడితే, వాళ్ళకంట ఒకసారి మీరు ఏలీని మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను ఒక్కడనే ప్రభువా, వీళ్ళందరూ కూడా మీ ప్రకారంగా లేరంటే, ఊరుకోవయా, వెనకాల ఇంకా నా కోసం ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు, నువ్వు రా అన్నాడు ఏలీని. అర్థమవుతుందా? ఫరోని నేనే పెట్టానయ్యా నా మహిమ నిమిత్తం అని చెప్తారు రోమాపత్రికలో. ఫరో ఉన్నదంటే ఎవరి మహిమ నిమిత్తం? దేవుని మహిమ నిమిత్తం పెట్టాడంటే దేవుడు, తెలుసా?
అది అతిశింపకూడదు. 18, నీవు అతిశించుతవా? వేరు నిన్ను భరించుచున్నది కానీ నువ్వు వేరును భరించటలేదు. అందుకు నేను అంటు కట్టబడి నిమిత్తం కొమ్మలు విరిచి వేయబడినవని నువ్వు చెప్పుదువు. మంచిది, వారు అవిశ్వాసం బట్టే విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచియున్నావు. గర్వింపక భయపడము. దేవుని స్వభావమైన కొమ్మలను విడిచివేయ పెట్టని పక్షమున నిన్నును విడిచిపెట్టడు. కాబట్టి అణిగి మినిగి దేవునిలో మనం కొనసాగాలి. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఆమేన్. చాలా జాగ్రత్తగా వినండి, ప్రతి మాట కూడా నేను చెప్తాను. నన్ను మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని మీరు ఇంకా అంగీకరించలేకపోతే, ఒకవేళ అర్థమవ్వకపోతే మీకు అర్థమైన రీతిలో నేను చెప్పేలాగా దేవుడు నా కోసం కూడా మీరు ప్రార్థన సహాయం చెయ్యండి, ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. అందరికీ కూడా వందనాలు.